ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కొందరు ఎలాంటి పని దొరక్క దొంగతనమే దిక్కని భావించి చోరీలకు పాల్పడుతుంటారు. మరికొందరు లగ్జరీ లైఫ్ కోసం అడ్డదారులు తొక్కుతుంటారు. కానీ ఇక్కడ ఓ విచిత్ర సంఘటన జరిగింది. చోరీలు చేస్తే వచ్చే ఆనందం కోసమే పదిహేనేళ్లుగా చోరీలు చేస్తున్నానని తెలిపింది ఓ ప్రజాప్రతినిధురాలు. దాదాపు పదిహేనేళ్లుగా దొంగతనాలకు పాల్పడుతున్న ఓ లేడీ సర్పంచ్ బాగోతం ఎట్టకేలకు బయటపడింది. ఆవిడ ఓ ఊరికి సర్పంచ్. ఎంతో బాధ్యతగా ఉండాల్సిన సర్పంచ్ అమ్మగారు గ్రామంలో పదిహేనేళ్లుగా వరుసగా చోరీలు చేస్తూ వస్తోంది. అయితే గుట్టుగా సాగుతున్న ఈ దందా ఓ మహిళ మెడలో ఐదు తులాల బంగారు గొలుసు మాయమవడంతో ఒక్కసారిగా బయటకొచ్చింది. పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలు చెక్ చేయగా సర్పంచ్ మేడం చేతివాటం చూసి షాక్ అయ్యారు. ఇదేంటని ప్రశ్నించగా దొంగతనం చేస్తే వచ్చే కిక్కే వేరప్ప అంటూ తెగ సిగ్గుపడిపోయింది. ఈ విచిత్ర ఘటన తమిళనాడులోని నరియంబట్టు డిఎంకే పంచాయతీ పరిధిలో చోటు చేసుకుంది. తమిళనాడులోని తిరుపత్తూరు నరయంపట్టు సర్పంచ్ భారతి గత కొన్నేళ్లుగా దొంగతనాలు చేస్తున్నారు. వృత్తి సర్పంచ్ అయినా ఆమె దొంగతనాలు మాత్రం ఆపలేదు. అయితే పేరు పలుకుబడి ఆమెకు సమాజంలో ఉంది, కానీ దొంగతనంలో ఉండే కిక్కే వేరు. అందుకే ఇలా చోరీలకు పాల్పడుతున్నట్టు పోలీసు విచారణలో చెప్పారట. దీంతో పోలీసులే విస్తుపోతున్నారు. తాజాగా ఆమె ఓ బస్సులో ప్రయాణిస్తున్న సమయంలో ఓ మహిళ మెడలో నుంచి బంగారు చైన్ కొట్టేయడంతో ఈ కథ అంతా బయటపడింది. తమిళనాడుకు చెందిన నరియంబట్టులో వరలక్ష్మి అనే మహిళ పెళ్లి వేడుక్కి కాంచీపురం వెళ్లి తిరిగి రిటర్న్ బస్సులో సొంతూరు కోయంబేడుకు వస్తుండగా ఆమె మెడలోని ఐదు సవర్ల బంగారు గొలుసు మాయమైంది. బంగారు గొలుసు, ఉంగరం, గాజు వంటి ఐదు సవర్ల బంగారు ఆభరణాలు హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకుంది. అయితే ఆమె కోయంబేడులో దిగి తన బ్యాగ్ చెక్ చేయగా అవి మాయమయ్యాయి. దీంతో ఆమె కోయంబేడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు బస్సులోని సీసీ కెమెరాను తనిఖీ చేశారు. అందులో బాధిత మహిళ బ్యాగులోని నగలను ఓ మహిళ చోరీ చేయటం పోలీసులు గుర్తించారు. అనంతరం నేరుగా తిరుపత్తూరు జిల్లా నరియంపట్టు పంచాయతీ సర్పంచ్ భారతిని ఆదివారం అరెస్ట్ చేశారు. ఆమె వద్ద డబ్బు, పలుకుబడి ఉన్నా గత పదిహేనేళ్లుగా చోరీలు చేస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. పైగా ఇలా దొంగతనాలు చేయటం వల్ల వచ్చే ఆనందమే వేరని, అందుకే తాను దొంగతనాలు చేస్తున్నానని చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు. అరెస్టైన భారతిపై వెల్లూరు, తిరుపత్తూరు, వృత్తంపట్టుతో సహా వివిధ పోలీస్ స్టేషన్స్లో దొంగతనం, హత్య, బెదిరింపులు సహా పదికి పైగా కేసులు పెండింగ్లో ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. అనంతరం పంచాయతీ సర్పంచ్ భారతిని కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. ఈ దొంగతనం ఘటనలో పంచాయతీ సర్పంచ్ భారతి ప్రమేయం ఉందని తేలడంతో ఓటేసి గెలిపించుకున్న ఆ ఊరి జనమంతా అవాక్కయ్యారు. అయితే అన్నాడీఎంకే నాయకులు, బీజేపీ నాయకులు సహా పలువురు నేతలు దీనిని ఖండిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.